ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది 16వ భాగం. ఐశ్వర్యవంతులు కావాలని కృషి చేసేవారు చాలా సమతుల్యం, బ్యాలెన్స్డ్గా ఉండాలి. విజయం వచ్చి తలుపు తట్టగానే పిచ్చిగా ప్రవర్తిస్తే దారుణమైన ఫలితాలు ఎదురవుతాయి. మీకు డబ్బు అవసరం ఉన్నా, మీ దగ్గర డబ్బు ఉన్నదని తెలిసినా చుట్టూ తిమింగలాలు చేరుతాయి. మీకు డబ్బు అవసరం ఉన్నదని తెలిస్తే చీటీల వాళ్ళు, సెక్యూరిటీ లేకుండా అప్పు ఇస్తామనే వాళ్ళు మిమ్మల్ని బురదలోకి దింపుతారు. చెల్లించకపోతే బ్లాక్మెయిల్ చేసి వసూలు చేసుకుంటారు. మరోవైపు దీనికి వ్యతిరేకం. నాలుగు డబ్బులు చేతిలోకి రాగానే మిత్రులు తుమ్మెదలవుతారు, బంధువులు తేనెటీగలవుతారు. అంతవరకు కంట్రోల్ చేయవచ్చు, చేసుకోవచ్చు. కానీ మెదడు కోతి అవుతుంది, మనసు గుర్రం అవుతుంది. ఆలోచనలు రకరకాలుగా సాగుతాయి. మీ దగ్గర డబ్బు ఉంటే వడ్డీ ఎక్కువ ఇస్తామని మీకు గేలం వేస్తారు. ఈ మోసాలు చాలా చట్టబద్ధంగా ఉంటాయి. డబ్బు ఒక మంత్రదండం లాంటిది. సరిగ్గా ఉపయోగిస్తే స్వర్గానికి, ఉపయోగించకపోతే నరకానికి తీసుకెళ్తుంది. డబ్బు మరింత సంపాదించాలనే తపన వల్ల టెన్షన్ పెరుగుతుంది. ఖరీదైన సుఖాలు కూడా కనీస అవసరాలవుతాయి. వీటన్నిటికన్నా ముఖ్యంగా డబ్బు పెరిగే కొద్దీ అభద్రతాభావం, మూఢనమ్మకాలు, సెంటిమెంట్లు కూడా పెరుగుతాయి. ఆ బలహీనత ఉపయోగించుకొని మీ చుట్టూ కొన్ని దయ్యాలు చేరుతాయి. వాటితో జాగ్రత్తగా ఉండండి. వినాయకుడు పాలు తాగుతున్నాడంటే నమ్మే ప్రజలు సగం పైగా ఉన్న దేశం మనది. మీరు ఆ జాబితాలో చేరకండి. మిమ్మల్ని రొంపిలోకి దింపేవారు చాలామంది తయారవుతారు. రకరకాల అనుమానాలతో మిమ్మల్ని భయపెట్టి తమ పబ్బం గడుపుకుంటారు. నిర్ణయాలను గాని పనులను గాని వాయిదా వేయకండి. ఈ రోజు నుంచే జీవితం కొత్తగా ప్రారంభించండి. మొట్టమొదటి పైసా సంపాదించడమే కష్టమని ఇది వరకు ఒకసారి చెప్పాను. మనం చూస్తూనే ఉన్నాం. షాపుల్లో పనిచేసేవారు వ్యాపారవేత్తలయ్యారు. వ్యవసాయ కూలీలు కొందరు కౌలుకు తీసుకుని నారు వేసి నెమ్మదిగా ఆ భూమిని తామే కొనుక్కునే స్థాయికి వచ్చారు. దాని వెనుక వారి కృషి, పట్టుదల తప్ప మరింకేమీ లేదు.
ప్రతి మనిషిలోనూ కుతూహలం ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒకటి తెలుసుకోవాలనే తపన ఉండటమే కుతూహలం అంటారు. పాకే వయసులోనే ప్రతిదాన్ని పట్టుకుని పరిశీలించే గుణాన్ని చిన్నపిల్లల్లో చూడవచ్చు. అదే కుతూహలం పెద్దయ్యాక నెగిటివ్గా మారితే డ్రగ్స్, కెసినోలు, బైక్ రైడ్లు, తెలిసి తెలియని జ్ఞానంతో స్టాక్ మార్కెట్ రిస్కులు అలవాటవుతాయి. ఈ కుతూహలమే పాజిటివ్ అయితే అది విజయానికి మొదటి మెట్టవుతుంది. డబ్బు సంపాదనకి గొప్ప ప్రాపంచిక జ్ఞానము, పిహెచ్డి చదువులు అనవసరం అనేది నా అనుభవంతో యువతకి చెప్పే మాట. బాల్యం కొలిమిలాంటిది. మనిషి జీవితం 90% అక్కడే రూపుదిద్దుకుంటుంది. మంచి అలవాట్లు, క్రమశిక్షణ, విశ్లేషణ, జ్ఞానం అన్నీ మనిషి బాల్యంలోనే నేర్చుకుంటాడు. అది నేర్పేది పెద్దలు. మనిషి జీవితాన్ని జన్మ నక్షత్రాలు, నడుస్తున్న గ్రహాలు, జాతకాలు మార్చవని, కేవలం కృషి, పట్టుదల మాత్రమే మారుస్తాయని ప్రతి మనిషి నమ్మి తీరాలి. నక్షత్రాలే జీవితాల్ని మార్చేదుంటే వృశ్చిక రాశిలో పుట్టినవారు ఐశ్వర్యరాయులు, అక్టోబర్లో పుట్టిన వారంతా బిల్ గేట్స్, బిన్ లాడెన్ పుట్టిన నక్షత్రంలో పుట్టిన వారంతా టెర్రరిస్టులు అయి ఉండాలి. మనుషులు 4 రకాలు. బద్ధకస్తుడైన జ్ఞాని, బద్ధకస్తుడైన మూర్ఖుడు, తీరికలేని జ్ఞాని, తీరికలేని మూర్ఖుడు. నాలుగోవాడే ప్రపంచానికి నిజమైన అపాయకారి. వాడు ఎప్పుడూ ఏదో ఒక ప్రమాదకరమైన పని చేస్తూనే ఉంటాడు, వాదిస్తూనే ఉంటాడు. మనిషి పేర్లకి ఇప్పుడున్నంత ప్రాధాన్యత ఆనాటి రోజుల్లో లేదు. కాల పరిణామ క్రమంలో ఇది ఒక భాగమే. పిల్లల నక్షత్రానికి సరైన పేరు కుదరక ప్రస్తుతం తల్లిదండ్రులు నెత్తి బద్దలు కొట్టుకుంటున్నారు. ఈ పిల్లలే పెద్దయ్యాక అక్షరం మారిస్తే జాతకం మారుతుందని న్యూమరాలజిస్ట్కి వేలకు వేలు ఇచ్చి పేర్లు మార్చుకుంటున్నారు. శేఖరం పేరులో మొదటి అక్షరమే వినాశనానికి కారణం అంటే అది తీసేసి కరం అంటే గాడిద అని పెట్టుకుంటున్నారు.
కావలసినంత ఉన్నది కదా అని మనం వృధా చేసేవి మూడు: చేతిలో సమయం, బఫేలో తిండి, భాగస్వామి నుంచి ప్రేమ. మనిషి జీవన పరిణామ క్రమం ఆంథ్రోపాలజీని పరిశీలిస్తే వలసలు, మైగ్రేషన్స్ పురాతన కాలంలో అంటే 25,000 సంవత్సరాల క్రితం ఇంకా ఎక్కువగా ఉండేవి. ఆటవిక మానవులు తరచూ ఒక ప్రదేశం నుంచి మరో నదీ ప్రవాహక ప్రాంతానికి వెళ్ళేవారు. ఆ సారవంతమైన ప్రదేశాల్లో అప్పటికే స్థిరపడి ఉన్న వాళ్లతో యుద్ధాలు జరిగేవి. గెలిచిన వారు అక్కడ స్థిరపడేవారు. ఆ ఊరి పేరే వారి ఇంటి పేరు అయ్యేది. నాగరికత పెరిగే కొద్దీ ఒకే చోట స్థిరపడటం వైపు మనిషి మొగ్గు చూపాడు. గతంలోలా విస్తృతంగా వలసలు లేవు, కానీ పూర్తిగా ఆగిపోలేదు. ఆ రోజుల్లో సారవంతమైన భూమి కోసం గంగా, గోదావరి వెళ్ళేవారు. ఇప్పుడు ఉద్యోగాల కోసం అమెరికా, కెనడా వెళ్తున్నారు. ఎక్కువ కాలం బ్రతకటం వలన ఏ ఏ లాభాలున్నాయో తెలియదు గాని ఎక్కువ కాలం బ్రతికితే మారుతున్న మనుషుల జీవన విధానాన్ని, సంస్కృతిని కళ్ళ ముందు ప్రత్యక్షంగా చూడొచ్చు. కుడికాలు ముందు పెట్టి ప్రవేశించిన వారందరూ అత్తవారింట్లో గెలవరు కదా. అలాగే మనిషి కర్మను మార్చలేమని జ్యోతిష్యులు కూడా ఫీజు తీసుకునే ముందు చెప్తారు. బట్టల వల్ల నీకు విలువ రాదు, నీ వల్ల బట్టలకు విలువ రావాలి అన్నది ఒక సామెత. నీ ప్రవర్తన బాగుంటే ఏ బట్టలు వేసుకున్నా నీకు గౌరవం ఇస్తారు. దేశానికి స్వాతంత్రం రాకముందు మహమ్మద్ అలీ జిన్నా ఇండియాలోనే ఉండేవాడు. పార్టీషియన్ తర్వాత పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. సదా మిలమిలా మెరిసిపోయే బట్టలు వేసుకునేవాడు. ఫోటోల్లో చూసేవారు ప్రజలంతా. పక్కనే గాంధీగారు ఖాదీ వాడేవారు. కొల్లాయిగుడ్డ చుట్టుకున్న గాంధీగారి విలువ తగ్గలేదు. జూన్ నెల నుంచి అక్టోబర్ వరకు సాగయ్యే వరి, జొన్నలు, మొక్కజొన్న, పత్తి, చెరకు, నువ్వులు, సోయాబీన్, వేరుశనగను ఖరీఫ్ పంటలంటారు. అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు సాగయ్యే గోధుమ, బార్లీ, మినుమలు, పొద్దుతిరుగుడు, ధనియాలు, ఆవాలు మొదలైనవి రాబీ పంటలంటారు.
అలాగే పుచ్చకాయలు, దోసకాయలు, కూరగాయలు మొదలైనవి సాగయ్యే మార్చి నుంచి జూన్ జైద్ పంటకాలం అని అంటారు. వ్యవసాయపు తొలి సాగు పని దుక్కు దున్నడం. ఆ రోజుల్లో దున్నటానికి నాగలి ఉపయోగించేవారు. నాగలితో దున్నడం వల్ల నేల గుల్లబారి నీరు భూమిలో అన్ని వైపులకు సమానంగా ప్రవహిస్తుంది. తరువాతి చర్య భూమిని చదును చేయటం. మట్టిగడ్డల వలన పొలం నేల ఎగుడుదిగుడుగా ఉండి నారు మొక్కలు వేయడానికి అనువుగా ఉండదు. నీరు పెట్టడం, దమ్ము, చదును చేయడం అయ్యాక తరువాతి దశలు దారులు చేయడం, నారు నాటడం, కలుపు మొక్కల్ని తొలగించడం. ఆనాటి కాలానికి ఇంకా మన దేశానికి ట్రాక్టర్లు రాలేదు. వ్యవసాయం చేయాలంటే 15 ఎకరాలకి ఒక జత ఎద్దులు, 30 ఎకరాలకి 2 జతల ఎడ్లు కావాలి. నీళ్లు తోడటానికి మోటార్లు కొత్తగా వచ్చినప్పుడు అది ఒక అద్భుతం. ఆ రోజుల్లో లావాదేవీలకి డబ్బు కన్నా బార్టర్ సిస్టమ్ ఎక్కువగా అమలులో ఉండేది. పనివారికి డబ్బు బదులు ధాన్యం ఇవ్వటం ఆనవాయితీ. చాకలి, కుమ్మరి, మంగలి అందరూ సంవత్సర వేతనంగా ధాన్యం తీసుకోవటానికి కళ్ళంలోకి వచ్చేవారు. నూర్పుల సమయానికి అంతా గొప్ప హడావుడిగా కోలాహలంగా ఉండేది. అదే సంక్రాంతి. సంక్రాంతి అంటే సంక్రమణం, అంటే మారడం. మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే సంక్రాంతి భోగితో మొదలవుతుంది. ఎముకలు కొరికే చలిని తరిమి కొట్టడానికి ఇంట్లో పాత చీపుర్లు, తట్టలు, మూలమూలలా చెత్త, పనికిరాని దుంగలు చేర్చి భోగిమంటలు వేస్తారు. రకరకాల బొమ్మల్ని కొలువుగా పెట్టి ఆనందిస్తారు. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగినవి కాబట్టి రేగుపళ్ళు భోగి పండ్లుగా సూర్యునికి ప్రీతిపాత్రమైనవి. సూర్యభగవానుని అనుగ్రహం పిల్లలపై ప్రసరించాలనే సంకేతంతో పేరంటాళ్ళు రేగుపండ్లు, శనగలు, పూలు, చిన్న చిన్న చెరుకుగడ ముక్కలు, నాణ్యాలు పిల్లలపై ఆశీర్వాద సూచకంగా కుమ్మరించి దిష్టి తీస్తారు. తరువాతి రోజు సంక్రాంతి. సూర్యునికి స్వాగతం పలికే గాలిపటాలతో అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, పాయసం, పరమాన్నం మొదలైన వంటకాలతో బూడిద గుమ్మడికాయ దానం ఇస్తూ ఈ పండుగను ఆహ్వానిస్తారు. నెత్తినుంచి నాసిక దాకా తిరుమణి పట్టేలతో నెత్తినుంచి నాసిక దాకా తిరుమణి పట్టెలతో, చేతిలో చిరుతలతో కంచు గజ్జెలు గల్లు గల్లు మనగా హరిలోరంగ హరి అంటూ తలపై అక్షయపాత్ర కదలకుండా వచ్చే హరిదాసు తలమీద గుమ్మడికాయ భూమికి సంకేతమని, దాన్ని తలమీద పెట్టుకున్న శ్రీహరి తానే భూమిని ఉద్ధరిస్తున్నాడని, తనని కీర్తించే భక్తులకు సాక్షాత్ కృష్ణుడే హరిదాసు రూపంలో ఇంటికి వస్తున్నాడని సంకేతం. గంగిరెద్దు ఇంటి ముందు ముగ్గులో నిలిచిందంటే ఆ నేల ధర్మబద్ధమైనదని అర్థం. తమ చేతికొచ్చిన పంటను తామే కాక పశువులు, పక్షులు పాలు పంచుకోవాలని కనుమ రోజు పిట్టల కోసం ధాన్యపు కంకులు ఇంటి గుమ్మాలకు కడతారు. ఈ పండుగ వింత శోభలు తిలకించటానికి అప్పట్లో గ్రామసీమలే పట్టుగొమ్మలు. భయం వల్ల భక్తి పుడుతుంది, భక్తి వల్ల ధైర్యం వస్తుంది, ధైర్యం వల్ల మనశ్శాంతి వస్తుంది. సో ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది 16వ భాగం సమాప్తం. Thank you.